రేణిగుంట పోలీస్ స్టేషన్ సర్కిల్ పరిధిలో అక్రమంగా టపాసులను రవాణా చేస్తున్న లారీని సీఐ జయచందర్ సీజ్ చేశారు. పోలీసులు, రెవెన్యూ అధికారులు చెక్పోస్ట్ వద్ద వాహనాలను తనిఖీ చేశారు. ఈ క్రమంలో శివకాశి నుంచి లైసెన్స్ లేకుండా భారీ మొత్తంలో టపాసులను తరలిస్తున్న లారీని తనిఖీ చేయగా టపాసులు బయటపడ్డాయి. వాటి విలువ సుమారు నాలుగు లక్షల రూపాయలు అంచనా వేశారు. ఈ సందర్భంగా సీఐ జయచంద్ర మాట్లాడుతూ లైసెన్స్ లేకుండా ప్రమాదకరమైన టపాసులను రవాణా చేయడం చట్టవిరుద్ధమన్నారు. దీని పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజల భద్రత కోసం ఇలాంటి తనిఖీలు కొనసాగుతాయని వెల్లడించారు.
ఈ దినం ఉదయంన శివకాశి నుండి ఒక లారీ టపాసుల లోడుతో అక్రమంగా రవాణా చేయుచున్నదని మాకు వచ్చిన సమాచారం మేరకు police department, revenue department, fire department కలిసి మేము రేణిగుంట చెక్ పోస్టు సరౌండింగ్లో మేము ఆ యొక్క లారీని ఆపి పరిశీలించగా ఆ లారీకి ట్రాన్స్పోర్ట్ చేసిన టపాసులకు సంబంధించి ఎటువంటి బిల్లులు కానీ లేవు. మరియు ఆ ట్రాన్స్పోర్ట్ యజమానికి కానీ రవాణా చేయుటకు కానీ ఎటువంటి లైసెన్స్ కూడా లేదు. ఈ యొక్క బుక్ చేసిన టపాసులు పబ్లిక్కు డెలివరీ అక్కడ బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత పబ్లిక్ నేరుగా డెలివరీ చేయడము మరియు కొన్ని తీసుకెళ్ళేసి ఆ యొక్క తిరుపతిలో ఉన్న మెట్టూరు ట్రాన్స్పోర్ట్ నందు హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు కూడా కొన్ని అక్కడి నుంచి బుక్ చేసుకున్న వారికి డెలివరీ చేస్తారు. ఇలా అక్రమంగా రవాణా చేయడము, అక్రమంగా నిల్వ చేయడము వంటి చట్టపరంగా ఎక్స్ప్లోజివ్ యాక్ట్ ప్రకారంగా నేరం కావున వాటిని సీజ్ చేసి కేసు నమోదుపరచడమైనది. మరియు ఈ అక్రమంగా ఎవరైతే నిల్వ చేసుకుని ట్రాన్స్పోర్ట్ చేసినా వారి మీద కేసు నమోదు చేయడమైనది. సీజ్ చేసిన మొత్తం డెబ్బై ఒక్క కేసులుగా ఉన్నవి. వాటి యొక్క విలువ సుమారు నాలుగు లక్షలుగా ఉన్నది.